హాయ్ అండి, మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. వీడియో చూసి ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, తప్పకుండా అట్లీస్ట్ ఒక లైక్ అయితే చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, చాలామంది రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. కొన్నిసార్లు చపాతీ పిండి మిగిలిపోయింది అనుకోండి, మనం అలానే బయట పెట్టినా గట్టి పడిపోతుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టినా గట్టిగా పడుతుంది. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో అడుగున మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ పిండి ముద్దను అందులో పెట్టేసి పైన కూడా మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, 2 డేస్ వరకైనా సరే పిండి అనేది మెత్తగా ఉంటుంది. ఎప్పుడైనా మనం చేసుకోవాలి అనుకుంటే ఒక 1 అవర్ ముందే బయట పెట్టాము అనుకోండి, నార్మల్గా పిండి నార్మల్గా మనం అప్పుడు కలుపుకున్న లాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్ పిండి అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఏంటంటే బ్రష్ చేయగానే బాదం అనేది తింటారు, పిల్లలకి ఇస్తారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. కొన్నిసార్లు మనం ఎప్పుడైనా నైట్ నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా బాదం అనేది నానబెడితే అది నానదు, అంటే గట్టిగా ఉంటుంది, దానిపైన పొట్టు అనేది తొందరగా రాదు. మనకి ఇన్స్టెంట్గా ఒక 1 అవర్లోనే బాదం అనేది నానిపోవాలి అంటే మనం బాదం నానబెట్టేటప్పుడు అందులో కొన్ని హాట్ వాటర్ కనుక పోసి నానబెట్టాము అనుకోండి, వితిన్ 1 అవర్లోనే బాదం అనేది నానిపోతుంది. మీకు 1 అవర్ తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నార్మల్గా నైట్ అంతా నానబెడితే ఎలానైతే ఉంటుందో, జస్ట్ హాట్ వాటర్ పోసి 1 అవర్ నానబెడితే అలానే అవుతుంది. పొట్టు కూడా చాలా తొందరగా వచ్చేస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా బయట పెట్టేసాము అనుకోండి, మిస్ అయ్యి చేయి తగిలింది అనుకోండి, తొందరగా పగిలిపోతాయి. ఒకవేళ మనం అలానే బయట పెట్టినా కూడా తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా ఒక బాక్స్లో ఇలా కొన్ని రైస్ తీసుకొని ఆ రైస్ పైన ఈ ఎగ్స్ని పెట్టి మనం మూత పెట్టాము అనుకోండి, ఎగ్స్ అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, మనకి పగిలిపోతాయి అన్న టెన్షన్ కూడా ఉండదు. కొన్నిసార్లు చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు ఎగ్స్ అనేది. అలా పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ మనం ఇలా రైస్లో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజుల వరకు ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా సరే ఎగ్స్ తీసుకొచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా రోజుల వరకు అయితే ఎగ్స్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇంట్లో వాటర్ బాటిల్స్ అయితే వాడతాం, కొన్నిసార్లు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా వాడతాం. పిల్లలకి స్కూల్ పంపించడానికి, హస్బెండ్ ఆఫీస్కి కూడా తీసుకెళ్తుంటాడు. వాటిని వీక్లీ వన్స్ కనుక క్లీన్ చేయలేదనుకోండి, స్మెల్ అనేది వచ్చేస్తాయి. నేను చెప్పిన విధంగా కనుక వాటర్ బాటిల్స్ క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే వాటర్ బాటిల్స్ అనేది స్మెల్ అనేది రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తర్వాత బేకింగ్ సోడా, కొంచెం నిమ్మరసం, ఈ మూడింటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకొని ఒక 1 మినిట్ పాటు గట్టిగా షేక్ చేయాలి. తర్వాత మనం నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి బాటిల్స్ నుండి స్మెల్ అనేది రాదు. అందులో కొన్నిసార్లు బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి బ్యాక్టీరియా కూడా రిమూవ్ అయిపోతుంది. వీక్లీ వన్స్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి.
మన నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు మనం ఇంట్లో ఫుడ్ కిచెన్లో నాన్ వెజ్ ఫుడ్ చేసినప్పుడు కిచెన్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం షాంపూ అనేది వేసుకోవాలి. ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం నైట్ పడుకునే ముందు కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ స్టవ్ వీటన్నిటినీ కూడా ఈ షాంపూ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కిచెన్లో మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే బల్లులు బొద్దింకలు అలాంటివి కూడా తిరగవు. మనం ఎప్పుడు కిచెన్లో నాన్ వెజ్ చేసినా సరే స్మెల్ అనేది రాదు. మనం నాన్ వెజ్ చేసిన ప్రతిసారి ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కిచెన్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనం మాటి మాటికి బల్లులు బొద్దింకలు అనేది కూడా తిరగవు. మనం ఎప్పుడు కిచెన్ డోర్ ఓపెన్ చేసినా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఈ లిక్విడ్ ఓన్లీ కిచెన్ క్లీన్ చేయడానికే కాదు, మనం కిచెన్లో యూస్ చేసే ఐటమ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంటే లైక్ మైక్రో ఓవెన్ కానీ, మిక్సీ కానీ, అలాగే మనం ఇంట్లో యూస్ చేసే ఫ్రిడ్జ్ కానీ, కబోర్డ్స్ కానీ, మనం ఇంట్లో చాలా ఐటమ్స్ ఈ లిక్విడ్తోనైతే క్లీన్ చేసుకోవచ్చు. షాంపూ వల్ల అందులో మురికి జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. మళ్ళీ షాంపూ కలపడం వల్ల మనం క్లీన్ చేసిన ప్రతి చోట మంచి స్మెల్ అయితే వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా యూస్ చేసే బాత్రూమ్ అనేది ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే నేను చెప్పిన చిట్కానైతే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా ఒక సోప్ తీసుకొని పీలర్ సహాయంతో జస్ట్ ఇలా పీల్ చేసుకోవాలి, చిన్న చిన్న పౌడర్ లాగా చేసుకోవాలి. అందులోనే కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అనేది కలుపుకొని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత సిల్వర్ ఫాయిల్ కవర్ అనేది కొంచెం తీసుకోవాలి. ఆ సిల్వర్ ఫాయిల్ కవర్లో ఇప్పుడు ఏదైతే మనం ముద్దగా చేస్తామో ఆ పేస్ట్ అంతా కూడా అందులో పెట్టుకోవాలి. అందులో పెట్టి నీట్గా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్నుతో చిన్న చిన్నగా హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే దాన్ని మనం వాటర్ ట్యాంక్ ఫ్లష్లో వేస్తాము. మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా ఆ హోల్స్ నుండి మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఆ హోల్స్ నుండి సోప్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఆ మురికి అంటే అందులో నుండి సోప్ అనేది రావడం వల్ల మనకి వాష్రూమ్లో ప్రతిసారి ఫ్లష్ చేసిన ప్రతిసారి నురుగు అనేది వస్తుంది, మనకి మరకలు అనేది పడకుండా ఉంటాయి. మనం ఇలా చేయడం వల్ల మాటి మాటికి మనం వాష్రూమ్ క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో మనకి వాష్రూమ్ అనేది మనము 15 days 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా వాష్రూమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది కూడా రాదు. వాష్రూమ్ క్లీన్ చేయడానికి అలాగే వాష్రూమ్లో స్మెల్ రాకుండా ఉండడానికి మనకి మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అనేది దొరుకుతాయి. అలాంటిది ఏది అవసరం లేకుండా జస్ట్ మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి, వాష్రూమ్ చాలా నీట్గానైతే ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ నేను చెప్పిన చూపించిన వీడియోలో ఒక్క టిప్ నచ్చినా ఒక్క లైక్ కామెంట్ అయితే చేయండి. లాస్ట్ టిప్ అండి, శ్రావణ మాసం అంటే అందరూ కూడా ఫ్లవర్స్ అనేది తెచ్చుకుంటారు పూజకి, అలాగే గుమ్మం ముందు అయితే పెట్టేస్తుంటారు. ఇలా గుమ్మం ముందు పెట్టుకున్నప్పుడు అవి గాలి తగ్గడం వల్ల తొందరగా వాడిపోతాయి. అలా వాడిపోకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో పోసే వాటర్ మంచి డ్రింకింగ్ వాటర్ అనేది పోయాలి. తర్వాత అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే ఏదైనా ఒక ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు అనేది వేసి వాటి అన్నింటినీ మిక్స్ చేయాలి. తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ అందులో పెట్టి మనం గుమ్మం ముందు కానీ దేవుడి దగ్గర కానీ పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ అయినా సరే పూలు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గా అనేవి ఉంటాయి. టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.